ప్రేక్షకులందరికీ కూడా ఆదివారం Ravi Pushya Yogam ఇది ఏ రకంగా వినియోగించుకోవాలి, ఇది ఎందుకు మనకి ఉపయోగపడుతుంది, ఆ రకంగా దాని వివరాలను తెలుసుకుందాం. ఏదైతే మరి మే 4వ తారీఖు ఆదివారం నాడు ఈ యొక్క రవిపుష్యమి యోగం అనేది ఏర్పడటం అనేది జరిగింది. అయితే ఈ Ravi Pushya Yogam అనేది చాలా విశిష్టమైన రోజు. అంటే ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం వచ్చిన, గురువారం నాడు పుష్యమి నక్షత్రం వచ్చిన అది అద్భుతంగా మనకి వివిధ కార్యక్రమాలు కానీ వివిధ సాధనలు కానీ అనేక వాటికి శ్రీకారం చుట్టడానికి మంచి ముహూర్తం, పరమోత్తమ ముహూర్తం అంటమే. అటువంటి మంచి ముహూర్తాల్లో ఈ ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి రావటం అనేది. అయితే ఎప్పుడైనా సరే ఈ పుష్యమి నక్షత్రం అంటే నేను గతంలో కూడా ఇదే చోట మనం కొన్ని వీడియోస్లో చెప్పాం, అత్యంత మరి కాస్మిక్ రేసెస్ ఉన్నవి ఏంటి అంటే కనుక రేవతి నక్షత్రం ఒకటి, పుష్యమి నక్షత్రం ఒకటి, ఇవి రెండు కూడా చాలా పవర్ఫుల్ నక్షత్రాలుగా నేను తెలియజేస్తున్నా. అలాగే ఏదైనప్పటికీ కూడా మనకి ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం అనేది మనకి పుష్కర యోగం అని, రవిపుష్య యోగం అని ఇలా చెప్పడం అనేది కూడా జరుగుతుంది వివిధ పంచాంగాల్లో. దీన్ని ఈరోజు మీరు అంటే అక్షయ తృతీయ నాడు ఎలాగైతే కొన్ని కొన్ని మనం మంచి పనులు చేస్తే అవి అక్షయమవుతాయని ఏ రకంగా ఒక విశ్వాసాన్ని మనం ఉంచుకున్నామో పెట్టుకున్నామో, అదే పద్ధతిలో ఈ యొక్క ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం వచ్చినా, గురువారం పుష్యమి నక్షత్రం వచ్చినా మనకి అనేక రకాలైన కార్యక్రమాల కోసం వినియోగించుకోవచ్చు. ఏంటి అంటే కనుక ఉదాహరణకి మీరు కొత్తగా ఒక ఏదైనా మంత్రం మొదలెడదాం, దీక్ష మొదలెడదాం, లేదు ఈ రోజు నుంచి నేను ఒక పలానా పలానా దేవి సాధన మొదలెడదాం, లేదా మరి విష్ణుమూర్తి ఆరాధన అనుకోండి, ఏదో ఒక ఆరాధన. ఈ ఆరాధన అనేది ఏదైతే మొదలెట్టాలంటే దానికి ఉవ్విళ్ళూరుతున్నారో ఇది చాలా మంచి ముహూర్తం, దివ్యమైన ముహూర్తం. అక్కడ మీరు మిగతా వాటితో చూసుకోకల్లా, అంటే మీకు తార అనుకూలమా కాదా, ప్రతికూలమా కాదా, ఇలాంటివి ఏమీ చూసుకోకల్లా, ఖచ్చితంగా ఇదే రోజు మీరు ఆ పనిని ప్రారంభించుకోవచ్చు. తర్వాత ఏదైనా సరే వాహనాలు కొనుక్కోవాలి అనుకుంటే కనుక వాహనాలు కూడా కొనుక్కోవచ్చు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇదే ఏదైతే మరి 4వ తారీఖు ఉందో ఈ రోజు నుంచి మనకి రాత్రి నుంచి వాస్తుకత్తరి ప్రారంభమవటం అనేది కూడా ఉంటుంది. అలాగే ఈ పుష్యమి నక్షత్రం కూడా మధ్యాహ్నం 12తో అయిపోతుంది. కనుక ఈరోజు మీరు ఏది చేయాలి అనుకున్నప్పటికీ కూడా ఇంచుమించుగా మధ్యాహ్నం 12 లోపు చేసుకోవటం అనేది అవసరం.
ఈ 12 లోపు మీరు ఏ పని కొత్తది మొదలెట్టాలన్నా కూడా అది దివ్యమైన ముహూర్తం కనుక ఆ రకంగా మీరు చేసుకుంటూ ఉండండి. అదే చేసుకోండి. మీకు బంగారం కొనుక్కోవాలా, కొత్తగా బంగారం కొనండి. కొత్తగా ఏదైనా దస్తావేజులు పూర్తి చేయాలనుకుంటున్నారా, పూర్తి చేయండి. ఇలా ఏదైనా సరే ఒక పనికి శ్రీకారం చుట్టాలి అనుకుంటే కనుక ఈరోజు మధ్యాహ్నం 12 లోపు దాన్ని అవలంబించండి. ఇవి సాధారణంగా ఈరోజు ఆదివారం మనం పుష్యమి నక్షత్రం నాడు వచ్చే ఒక విధానం. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఏదైనా ఇలా విశిష్టమైన రోజు వచ్చినప్పుడు తప్పకుండా ఎంతో కొంత మనకి ఉపయోగపడే మరొక మేలేంటి అనేది కూడా తెలియజేయటం అనేది చేస్తూ ఉంటాం. అది ఏంటి ఈసారి మరి ఎవరికి మేలు చేద్దామంటే కనుక, ఈ నిరుద్యోగంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఉద్యోగం రాక సతమతం అవుతూ ఉన్నారు, ఉద్యోగంలో దివ్యమైన భవిష్యత్తు లేక బాధపడుతున్నారు, మరి హఠాత్తుగా వాళ్ళు ఏదైనా సరే బెంచ్ మీదకి రావటం, తర్వాత వాళ్ళకి ఉద్యోగం వచ్చింది అని చెప్పిన వార్త ఉన్నప్పటికీ కూడా దాన్ని అఫీషియల్గా రూఢి చేయలేకపోవటం, హోల్డ్లో ఉంచటం అంటాం దాన్ని. ఆ రకంగా ఎవరైతే ఇలా ఇబ్బందులు పడుతున్నారో, అలాగే మరి కొంతమంది పాపం విదేశాల్లో ఏదో ఉద్యోగం వస్తుందని ముందు వెళ్ళిపోవటం, ఆ తర్వాత వీసా గడువు అయిపోతే అక్కడ ఎదురు డబ్బులు కట్టి ఉండవలసిన పరిస్థితులు నెలకొంటూ ఉంటాం. ఇలాంటివి ఎన్నో కూడా విని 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 ఉన్నాం మనం. అందులో ఇటీవల కాలంలో విదేశాల్లో మన వారి యొక్క ఇబ్బందులు అయితే కనుక చెప్పనలవి కాదు. ఇలాంటి మరి అగమ్య గోచర పరిస్థితుల్లో ఎంతో కొంత ఇప్పుడు మనం చెప్పబోయే రెమెడీ వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది నా ఆకాంక్ష. ఇది ఏ రకంగా చేయాలి అంటే కనుక ఇందాకే చెప్పాను, ఈ పుష్యమి నక్షత్రం అనేది ఇంచుమించుగా 12 వరకు వేసుకోండి. 12కి ఇంకా కొద్దిగా నిమిషాలు అటు ఇటుగా ఉండొచ్చు, కానీ మనం మిట్ట మధ్యాహ్నం 12 వరకు తీసుకుందాం. అయితే ఈ 12 లోపు మీరు ఏదైనా సరే, ముఖ్యంగా ఆదివారం నాడైతే కనుక మనకి మధ్యాహ్నం ఇంచుమించుగా 2:30 వచ్చేదాకా కూడా ఎలాంటి దుర్ముహూర్తాలు వర్జ్యాలు సాధారణంగా ఉండవు. అలాగే ఇప్పుడు మనం ఏదైనా సరే ఈ చెప్పబోయేది కూడా మధ్యాహ్నం 12 లోపు మీరు ఆచరించండి. దీన్ని ఎలా ఆచరించాలి అంటే కనుక, ఇప్పుడు ఈ పుష్యమి నక్షత్ర మంత్రం ఉంటుంది. అదేంటి అంటే కనుక ఓం హైం హ్రీం శ్రీం కం హైం హ్రీం శ్రీం పుష్యమే నమః. ఓం హైం హ్రీం శ్రీం కం హైం హ్రీం శ్రీం పుష్యమ్యే నమః. ఈ రకంగా మనము 54 సార్లు లేదా 108 సార్లు ఈరోజు మొదలెట్టి మీకు మరి సత్యనారాయణ వ్రత ప్రసాదం లాగా, అంటే గోధుమ రవ్వతో చేసే ఏదైతే మరి ప్రసాదం ఉంటుందో అది మీకు ఇంట్లో వాళ్ళకు వస్తే ఆ గోధుమ రవ్వ ప్రసాదం నివేదన చేయటం. అంత వచ్చిన వాళ్ళు ఎవరూ లేరండి, ఇంకేదైనా తేలికైన పద్ధతి చెప్పండి అంటే కనుక కొద్దిగా గోధుమలు దోర దోరగా వేయించి వాటిలో కొద్దిగా పంచదార కలిపి దాన్ని మీరు ప్రసాదంగా నివేదన చేయండి. ఒకవేళ మీకు ఆ రకమైన సత్యనారాయణ ప్రసాదం చేసుకోవటం కష్టము అనుకుంటే, మేము బ్యాచిలర్స్ మండి, మేము ఎక్కడో ఉంటామండి, మరి ఎలాగండి అంటే అలాంటి వాళ్ళకి కొద్దిగా తేలిగ్గా అయ్యే పద్ధతి ఆ రకంగా కొద్దిగా గోధుమ రవ్వని వేయించి కొద్దిగా ఈ పంచదార కలిపి దాన్ని మనం ప్రసాదంగా తీసుకోవటం. ఒకవేళ మనకి ఏదైనా సరే చెట్టు లేదా మొక్క అందుబాటులో ఉంటే కనుక ఆ రకంగా మీరు చేయటం అనేది. అయితే ఈరోజు మరి మొదలెట్టడం అనేది తప్పనిసరి. ఈ మొదలెట్టాక కనీసం 6 ఆదివారాలు చేయొచ్చు. అలాగే లేదా మీకు తెలిస్తే కనుక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నెలలో ఈ 3 నక్షత్రాలు వచ్చిన రోజు చేసుకోవచ్చు. మొత్తం మీద అయితే మీరు చేసేది 6 సార్లు ఉండాలి. మీరు 3 నక్షత్రాలు 3 ఆదివారాలు చేసినా అలాగైనా సరిపోతుంది. లేదు ఏకాభికిన 6 ఆదివారాలు మిగతా నక్షత్రాలతో సంబంధం లేకుండా ఆ రకంగా చేసినా కూడా తప్పకుండా అది మీకు మంచి మేలు చేయటం అనేది అయితే ఉంటుంది. సరే, ఒకవేళ ఏదైనా సరే మనం అనుకున్నట్టుగా అంటే అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు దీనికి ఏదైనా సరే ప్రత్యామ్నాయంగా ఒక్కోసారి స్విచ్ వర్డ్ అనేది ఉంటుంది, ఒక్కోసారి ఉండకపోవచ్చు. అయితే ఈరోజు ఏదైనప్పటికీ కూడా ప్రత్యామ్నాయంగా అయితే ఒక స్విచ్ వర్డ్ అనేది మీరు తూర్పులో కూర్చోండి. ఈ తూర్పులో కూర్చుని మీరు ఏదైతే ఈ స్విచ్ వర్డ్ అనేది ఉంటుందో దాన్ని చదువుకోవాలి. Count down, count down, goal reach, count down, goal reach, count down, goal reach అనేది మీకు చేతనైనంత సార్లు చదువుకోండి. అలాగే ఇదే స్విచ్ వర్డ్ని ఇందాక చెప్పిన పద్ధతిలోనే 6 ఆదివారాలు లేదా 3 ఆదివారాలు, 3 రవి నక్షత్రాలు, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, ఈ రకంగా ఈ 6 సార్లు మీరు కనుక ఈ క్రియను ఆచరించినట్టయితే సాధ్యమైనంత తొందరలోనే మీకు ఉద్యోగం లభించటం లేదా ఉద్యోగంలో మీకుండే సమస్యల నుంచి బయటకు రావటం తప్పకుండా జరుగుతుంది. ఇది మరి ఈరోజు.